Hi friends, welcome to my channel. Video మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అయితే చాలామందికి అయితే ఇందిరమ్మ ఇండ్లు అయితే వచ్చాయి. అయితే ఇందిరమ్మ ఇండ్లు వచ్చాక కూడా కొందరైతే దానికి కట్టడానికి ముందు కావడం లేదు. ఎందుకంటే దానికి ఇందిరమ్మ ఇల్లు దానికైతే అమౌంట్ అనేది 5 lakhs అనేది ఒకసారి రావన్నమాట. స్టెప్ బై స్టెప్ వస్తాయి. బేస్మెంట్ లెవెల్ తర్వాత పిల్లర్స్ అయిపోయినాక ఈ విధంగా వస్తాయి. అది కొంతమంది డబ్బు ఉన్న వాళ్ళు అంటే అప్పు తెచ్చుకొని వాళ్ళు కట్టేస్తారు. కానీ ఆ పరిస్థితి కూడా లేని వాళ్ళు ఏం చేస్తున్నారంటే indhirammaillu approval వచ్చినా కూడా ఇల్లు కట్టడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేక ఆపేసుకుంటున్నారు. అయితే రోడ్ స్టోన్ అనే ఒక సంస్థ వారైతే ముందుగా వచ్చి వాళ్ళు ఈ ఇందిరమ్మ ఇంటికి ఒక 5 లక్షలు వస్తాయి కాబట్టి ఆ 5 లక్షల రూపాయలలో ఇల్లు మొత్తం పూర్తి చేసి కంప్లీట్ చేసి, అంటే ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు అప్రూవల్ అయిందో అలాంటి వాళ్ళకనమాట. అంటే అప్రూవల్ అయ్యి కూడా మేము ఇల్లు కట్టుకునే పరిస్థితులు ఉన్నాము, మా దగ్గర అంత డబ్బులు లేదు అనే వాళ్ళకు వీళ్ళు ఎంపీ ఆఫీస్కి వెళ్తే అక్కడ రోడ్ స్టోన్ అనే కంపెనీ వాళ్ళు ఉంటారు. వాళ్ళ నుంచి అగ్రిమెంట్ చేసుకుంటే వాళ్ళు మొత్తం 5 లక్షల లోపల మీకు ఇల్లు మొత్తం పూర్తి చేసి ఇస్తారన్నమాట. ఇది ఎవరికి ఉపయోగపడుతుందంటే ఇల్లు శాంక్షన్ అయ్యి కూడా ఇల్లు కట్టుకోలేని పరిస్థితులు ఉన్న పేదవాళ్ళకైతే ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అయితే అందరైతే ఉపయోగించుకోండి. మీ దగ్గర ఉన్న ఎంపీ ఆఫీస్కి వెళ్తే అక్కడ వాళ్ళు ఉంటారు. వాళ్ళని కాంటాక్ట్ అవుతే మీకు ఇందిరమ్మ ఇల్లు అప్రూవల్ అయినప్పుడు మీకు ఒక ఐడి లాంటిది ఏదైనా ఉంటుంది కాబట్టి వాళ్ళు మొత్తం చెక్ చేసుకొని మీకు అప్రూవల్ ఉంటేనే వాళ్ళు వచ్చి మీ ఇంటి దగ్గర పని అనేది స్టార్ట్ చేస్తారు. ఈ విధంగా మొత్తం మిషనరీ మొత్తం అన్నీ వాళ్ళే ఉంటాయి. మనకు వచ్చేసి వాళ్ళు ఇల్లు కట్టించి వెళ్ళిపోతారు. అది కూడా 5 లక్షల లోపల కట్టిస్తారన్నమాట. కావున ఎవరైనా ఉంటే ఈ వీడియో వరకు అయితే షేర్ చేయండి.